అందరికీ నమస్తే అండి. ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇది మంచి ఫ్యాన్సీ నెంబరు, మంచి పొలిటికల్ నెంబరు. నారా లోకేష్ గారు ప్రస్తుత మంత్రి, గతంలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పటి నుంచి కూడా ఆయన ఈ ఫ్యాన్సీ నెంబర్ని బాగా పట్టుకున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని. ఈవెన్ ఆయన మంత్రి అయిన తర్వాత ఇప్పుడు నిన్న మొన్న కూడా ఆయన విశాఖపట్నంలో ఆ సిఐఐ మీటింగ్లో అవి వీటిలో కూడా ఆయన అదే మాట చెప్తున్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని నొక్కి ఒక్క నుంచి చెప్తున్నారు. ఈవెన్ చంద్రబాబు గారు, సీఎం గారు కూడా అదే చెప్తున్నారు. సో నేను అసలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యమా అసాధ్యమా అని చాలాసార్లు ఆలోచిస్తూనే ఉన్నా. ఈవెన్ నా రెండు మూడు వీడియోస్లో కూడా చెప్పా, ఇరవై లక్షలు కాదు సార్, పది లక్షల ఉద్యోగాలు జెన్యూన్గా ఇవ్వండి, నిజంగా ఒరిజినల్గా పది లక్షల ఉద్యోగాలు ఇవ్వండి చాలు, సక్సెస్ అయినట్టే అని చెప్పా. ఇప్పుడు ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నా. ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అనేది సోది, పచ్చిగా చెప్పుకోవాలంటే అయ్యే పని కాదు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో, ఐదు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు, పద్దెనిమిది వందల ఇరవై ఆరు రోజులు అనుకో, మధ్యలో ఒక లీప్ ఇయర్ వస్తే పద్దెనిమిది వందల ఇరవై ఆరు రోజులు. పద్దెనిమిది వందల ఇరవై ఆరు రోజుల్లో ఈ ఇరవై లక్షల ఉద్యోగాలంటే రోజుకి సుమారుగా ఒక వెయ్యి తొంభై ఐదు ఉద్యోగాలు. రోజుకి ఒక వెయ్యి తొంభై ఐదు మందికి మనం ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పటికీ నూట పది రోజులైంది. అంటే ఈ పాటికే ఒక లక్ష ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేసి ఉండాలి. సరే, నేను ఈ లెక్కలన్నీ చెప్తున్నందుకు లోకేష్ గారి ఫ్యాన్స్కో టీడీపీ వాళ్ళకో కోపం రావచ్చు. అరే బాబు నీకేం తెలియదు, నువ్వు కావాలని పనికిమాలిన వీడియోస్ చేస్తావు అని అనుకోవచ్చు. కానీ మీరు ఎవరి దగ్గర ఒక ఇరవై లక్షలు వడ్డీకి తీసుకున్నారు డబ్బులు, నెల నెల వడ్డీ కడతామన్నారు, ఒక రూపాయి వడ్డీ లేక నెల నెల కడతామన్నారు. నెలకి ఇరవై వేలు కట్టాలి. ఒక నెల వడ్డీ కట్టల, రెండు నెలలు వడ్డీ కట్టల, మూడు నెలలు వడ్డీ కట్టల, మూడో నెల పూర్తయి నాలుగో నెల వచ్చేసరికి ఎంత అవుద్ది వడ్డీ? ఒకేసారి ఎనభై వేలు కట్టాల్సి వస్తుంది కదా, ఎక్కువ అవుద్ది కదా. ఇప్పుడు అది కట్టాలంటే మళ్ళీ అప్పు చేయాలి కదా. అదే ఏ నెల దా నెల కట్టేశారనుకో ఈజీ అవుద్ది. సరే, ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు, అరే పనికి మన లెక్కలేస్తున్నావేంటి, ఉద్యోగాలు వేరు డబ్బులు వేరు కదా అని మీకు డౌట్ రావచ్చు. సో ఇప్పుడు ఆల్రెడీ ఈ రాష్ట్ర యువతకు ప్రభుత్వం ఒక లక్ష ఇరవై వేల ఉద్యోగాలు బాకీ అంటున్నాను నేను. ఈ నూట పది రోజుల్లో ఈ ప్రభుత్వం రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఒక లక్ష ఇరవై వేల ఉద్యోగాలు బాకీ పడ్డారు వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం, అంతే కదా.
ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో రోజుకి ఒక వెయ్యి తొంభై ఐదు ఉద్యోగాలు, ఇప్పుడు నూట పది రోజులు పూర్తయింది అంటే లక్ష ఇరవై వేల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంది, కానీ ఇవ్వలేదు. రోజు పెరిగే కొద్దీ ఒక వెయ్యి వెయ్యి పదకొండు వందల ఉద్యోగాలు యాడవుతూ ఉంటాయి. సో ప్రస్తుతానికి ఈ రాష్ట్ర నిరుద్యోగులకు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం మొత్తం కూడా లక్ష ఇరవై వేల ఉద్యోగాలు బాకీ పడ్డారు. ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు ఇస్తారు? ఎలా ఇవ్వగలరు? సరే, ఇప్పుడు నేను ఇంకొక మాట ఇంకో మాట క్లియర్గా చెప్తా. అసలు సాధ్యమేనా ఇరవై లక్షల ఉద్యోగాలు? మ్యాక్సిమం తిప్పి తిప్పి కొడితే ఈ ఐదు సంవత్సరాల్లో కూడా తిప్పి తిప్పి కొడితే అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా రెండున్నర నుంచి మూడు లక్షల ఉద్యోగాలు ఖాళీ అవుతాయి. అన్ని ప్రభుత్వ శాఖల్లో విద్య, వైద్యం, అది ఇది అన్నీ కలుపుకుంటే మూ రెండున్నర నుంచి మూడు లక్షల ఉద్యోగాలు మాత్రమే ఖాళీ అవుతాయి, భర్తీ చేయగలరు ప్రభుత్వ ఉద్యోగాలు. ఇక ప్రైవేటు ఉద్యోగాలు మిగిలిన పదిహేడు లక్షల ఉద్యోగాలు ప్రైవేటుగా ఇవ్వాలన్నా, పదిహేడు లక్షల ఉద్యోగాలు ప్రైవేటుగా ఇవ్వాలి అంటే ఎన్ని పరిశ్రమలు రావాలి? ఒక భారీ పరిశ్రమ వస్తే మ్యాక్సిమం ఒక యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తారు. ఒక భారీ పరిశ్రమ ఐదేళ్లలో రెండు లేదా మూడు, అంతకన్నా ఎక్కువ రావు. రెండు లేదా మూడు వస్తాయి, అంతకన్నా ఎక్కువ రావు ఐదేళ్ల మొత్తం మీద. సో భారీ పరిశ్రమలు ఈ ఐదేళ్లలో, ఈ ఐదేళ్ల టైం పీరియడ్లో ఒక మూడు వస్తాయి అనుకుందాం. సో వాళ్ళు ఒక మూ లక్షన్నర రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తారు అనుకుందాం. చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఎక్కడైనా సరే మ్యాక్సిమం ఐదు వందల నుంచి వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వగలరు. ఇప్పుడు లులు గ్రూప్ ఉంది, వాళ్ళు మూడు చోట్ల మాల్స్ కడతారు, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, మూడు చోట్ల కలిపి పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తారు. అటువంటి లులులు ఎన్ని రావాలి చెప్పండి? ఇటువంటి పదివేల ఉద్యోగాలు ఎన్ని రావాలి? అంతే కదా. ఇటువంటి పదివేలు పదివేలు చొప్పున ఉద్యోగాలు ఇచ్చే సంస్థలు ఎన్ని రావాలి? పదిహేడు లక్షలు ప్రైవేటు ఉద్యోగాలు మొత్తం మీద ఇరవై లక్షలు ఫిలప్ చేయాలంటే. సో నేను చెప్తున్నది ఏంటంటే హర్రీ అప్, తొందరపడాలి, త్వరపడాలి. ఖచ్చితంగా లేట్ చేస్తే కుదరదు. రోజుకు వెయ్యి ఉద్యోగాలు, రోజుకు పదకొండు వందల ఉద్యోగాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర యువతకు బాకీ పడుతుంది. అలా బాకీ పడడం మంచిది కాదు. ఆల్రెడీ పోలీస్ కానిస్టేబుళ్ళు తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది ఉత్తీర్ణత సాధించి పోస్టింగుల కోసం, ఆ సెకండ్ లెవెల్ ఎగ్జామ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అది కోర్టు కేసు క్లియర్ చేయాలి, వంద రోజుల్లో క్లియర్ చేస్తామన్నారు, క్లియర్ చేయాలి. అలాగే ఇతర శాఖల్లో ఏపీపీఎస్సికి చైర్మన్ని నియమించాల. ఏపీపీఎస్సి చైర్మన్ నియమిస్తే ఆ నియామక ప్రక్రియ group one group two issues clear చేస్తే ఆ నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అలా నెక్స్ట్ నోటిఫికేషన్స్ చాలా ఇవ్వాల్సి ఉంది. ఇలా అన్నిటికీ మనం టైం వేస్ట్ చేస్తాం. అయిపోయింది, మూడు నెలల టైం పీరియడ్ అయిపోయింది. నిరుద్యోగుల విషయంలో టైం పీరియడ్ ఇంకా లేట్ చేయడం మంచిది కాదు. లేట్ చేసే కొద్దీ రోజుకు పదకొండు వందల ఉద్యోగాలు బాకీ పడిపోతున్నారు. మీ బాకీ పెరిగిపోతుంది, ప్రభుత్వం బాకీ పెరిగిపోతుంది, అప్పు పెరిగిపోతుంది. అప్పు పెరిగిపోయే కొద్దీ మీరు నష్టపోతారు, యువతలో నిరుత్సాహం పెరిగిపోద్ది, వ్యతిరేకత పెరిగిపోద్ది, అది మంచిది కాదు.
సో నేను మళ్ళీ చెప్తున్నా, వీడియో ఎండింగ్లో కూడా చెప్తున్నా, ఇరవై లక్షల ఉద్యోగాలు కాదు, జెన్యూన్గా ఒరిజినల్గా పది లక్షల ఉద్యోగాలు ఇస్తే ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర నిరుద్యోగులు నెత్తిన పెట్టుకుంటారు. పది లక్షల ఉద్యోగాలు జెన్యూన్గా ఇస్తే, ఒరిజినల్గా ఇస్తే, ఏదో ఒక నియామక పత్రం ఇచ్చేసి ఒక కంపెనీలో చేర్పించేసి నెల రోజుల తర్వాత వాడు బాబు సాల్లే నీ సేవలు అని చెప్పి బయటకు పంపించేస్తే అదంతా ఫేక్ ఉద్యోగం, అది కరెక్ట్ కాదు. లేదా ఒక కన్సల్టెన్సీ కంపెనీకి అప్పచెప్పేసి వాళ్ళేదో వీళ్ళ దగ్గర ట్రైనింగ్ ఇస్తామని చెప్పి వీళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేసి ఇదంతా చేస్తే అది ఉద్యోగం కిందకి రాదు, అవన్నీ జెన్యూన్ కాదు. సో నిజంగా ఫిక్స్డ్ లేదా పర్మనెంట్ ఉద్యోగాలు ఒక పది లక్షల మందికి కల్పించగలిగితే ప్రభుత్వం నూటికి నూరు శాతం సక్సెస్ అయినట్టే. ఈ రాష్ట్ర యువత ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకుంటారు, నెత్తిన పెట్టుకుంటారు, మామూలుగా కాదు ఈ రాష్ట్ర నిరుద్యోగులు. సో అందుకే ప్రభుత్వం దాని మీద ఫోకస్ పెట్టాలి. రావచ్చు, ఇప్పుడు ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తున్నారు, అలాగే ఇంకొన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఒక లక్ష ఇరవై వేలలో ఈ డిఎస్సి పోస్టుల భర్తీ ప్లస్ ఇతర ద్వారా ఒక ఇరవై వేలు బాకీ తీర్చారు అనుకున్నా ఇంకో లక్ష బాకీ పడ్డారుగా. సో నిరుద్యోగులు చాలా కసి మీద, చాలా ఆకలి మీద ఉన్నారు. నిరుద్యోగులు ఎక్కువ కాలం వెయిట్ చేయలేరు. చదువు అయిపోయిన తర్వాత, డిగ్రీలు పీజీలు అయిపోయిన తర్వాత, ఇంజనీరింగ్లు ఎంటెక్లు అయిపోయిన తర్వాత, ఎంబీఏ అయిపోయిన తర్వాత ఉద్యోగాలు లేకుండా ఊర్లలో తిరిగితే, ఇళ్లల్లో ఖాళీగా తిరిగితే వాళ్ళ మైండ్ పనిచేయదు. పోనీ దొరికిన చోటకు ప్రైవేటు ఉద్యోగాలు చేసుకుందామని వెళ్ళినా అక్కడ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోద్దో తెలియని పరిస్థితి. నైపుణ్యానికి తగ్గ ఉద్యోగం దొరక్క, వాళ్ళు చదువుకు తగ్గ ఉద్యోగం దొరక్క దాదాపుగా నైంటీ పర్సెంట్ మంది తోచింది దొరికింది చేసుకుంటా కాలం గడిపేస్తున్నారు. ప్రతిభ వేస్ట్ అయిపోతుంది, నైపుణ్యం వేస్ట్ అయిపోతుంది. సో ఈ ప్రభుత్వం నైపుణ్య గణన అని తీసుకొచ్చి మంచి పని చేసినప్పటికీ జాప్యం చేయడం వలన, లేట్ చేయడం వలన నిరుద్యోగుల్లో నిరుత్సాహం పెరుగుతోంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. Thank you.